నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మనము ఈ భాగంలో శ్రీ రామచంద్ర మిషన్ సంస్థ యొక్క చిహ్నం గురించి చదువుకుందాం. సంస్థ చిహ్నం ఉత్తరప్రదేశ్లోని ఫతేగఢ్ నివాసులైన సమర్థ గురువు మహాత్మా శ్రీ రామచంద్ర గారి దివ్య స్మృతి చిహ్నంగా వారి పేరిట స్థాపించిన శ్రీ రామచంద్ర మిషన్ అనుసరించే విధానాన్ని సమగ్రంగా సూచించే రేఖాచిత్రమే ఈ చిహ్నం. ఈ సంస్థ అనుసరించే విధానాన్ని సహజ మార్గము అని అంటారు. చిత్రానికి దిగువన కనపడే స్వస్తిక్ గుర్తు మన ఆధ్యాత్మిక ప్రయాణం ప్రారంభించే స్థానాన్ని సూచిస్తుంది. వివిధ రీతి రివాజులు, విధులు, సాంప్రదాయాలు, సాధనలకు ఆలవాలమైన సమగ్ర క్షేత్రమునకు సంకేతం ఈ స్థానం. కష్టాలు, అడ్డంకులనే పర్వతాలను ఛేదించి ప్రకృతి స్వయంగా వేసిన బాటయే సహజ మార్గం. ఈ క్షేత్రాన్ని దాటి సహజ మార్గమనే బాటపై ఆధ్యాత్మిక యాత్రను కొనసాగిస్తాం. మన ప్రయాణం వివిధ పరిణామాలలోని స్థౌల్యంతో కూడిన కాంతి, ఛాయా మండలాల ద్వారా కొనసాగుతూ సూర్య చంద్ర మండలాలకు ఆవల బహుదూరంలోనున్న అత్యున్నత స్థానం చేరుకునేంత వరకు ప్రతి దశలోనూ సూక్ష్మాతి సూక్ష్మమైన వృద్ధి చెందుతూ ఉంటాం. ఉదయభానుని కిరణాలతో జనించిన కాంతిపుంజాలు పూజ్యశ్రీ సమర్థ గురువులు ప్రారంభించిన నూతన ఆధ్యాత్మిక యుగాన్ని సూచిస్తాయి. మనం ఆరంభించిన క్షేత్రం మొదలుకొని సహజ మార్గ పథాన మనం పయాణించిన మండలాలన్నింటినీ ఆక్రమిస్తూ అది విశ్వమంతా వ్యాపిస్తుంది. సృష్టి ప్రారంభానికి పూర్వం అంతటా అంధకారం వ్యాపించి ఉండేదని చెప్పవచ్చు. దీనిని చీకటి లేక కాంతిహీనం అనవచ్చు. అంధకారం అంటే చీకటి ఉండడం, అటులనే కాంతి అంటే చీకటి లేకపోవడం. ఎక్కడైతే కాంతి ఉండదో అక్కడున్న స్థితిని ఏమని పిలవాలి? బహుశా అంధకారమని మనం అనవచ్చు. సమస్తం అంతమైన స్థితిలో మనకు లభ్యమయ్యేదేమి? శూన్యత్వం, అంధకారం. అంటే ఇంకా ఏదో ఉందన్న భావన గుప్తంగా ఉన్నట్లుగా తోస్తుంది. అంటే మనమింకా యథార్థ భావానికి చాలా దూరంలో ఉన్నట్లే.
మార్పు చెందనిది, శాశ్వతం అయినటువంటి పైన వర్ణించిన స్థితి కాంతిరాహిత్యం, అంధకార రాహిత్యం అని వ్యక్తం చేస్తే బహుశా సరిపోవచ్చును. అట్టి స్వచ్ఛమైన పరిపూర్ణమైన స్థితి నుండే మన ప్రస్తుత ఉనికి ఆవిర్భవించింది. దానిని నిత్య ప్రశాంత మండలమని పేర్కొనవచ్చును. దానిని చిహ్నం పైభాగంలో చూపించడమైనది. అక్కడ కాంతి గాని చీకటి గాని ఉండదు. దానికి దిగువన సత్పథం అనే మండలం ఉంది. అక్కడ సత్యమే ప్రధానంగా ఉంటుంది. అందువలన అది ఒక కాంతి క్షేత్రమే అయినప్పటికీ అది సూక్ష్మమైన స్థితిలో ఉన్నది. Thank you master. ధన్యవాదములు.